హాయ్ ఫ్రెండ్స్, నేను అనుని మీ ముందుకి మళ్ళీ మంచి వీడియోతో వచ్చేసాను. ఈ చికెన్ ఫ్రై, బాండీ చికెన్ ఫ్రై అంటారు మా మామయ్య గారు, చాలా బాగుండిద్ది రెస్టారెంట్ స్టైల్లో. ఫస్ట్ మన చికెన్ జ్యూసీగా స్మూత్గా ఉండాలంటే ఒక చిన్న టిప్పు, సాల్ట్ వేసుకొని వాటర్లో ఫ్రీజర్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చాలా జ్యూసీగా ఉండిద్ది. మళ్ళీ నీట్గా వాష్ చేసేసుకొని చికెను మళ్ళీ సపరేట్గా వాటర్ వేసుకొని సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. వేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకేంత వరకు చికెన్ని బాయిల్ చేసేసుకొని సపరేట్ చేసుకోండి. మీకు చికెన్ ఉడికిపోయింది, వాటర్ ఉన్నాయంటే అలా పక్కన పెట్టేసుకుని తర్వాత మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, వాటర్ వేస్ట్ అవ్వవు. మళ్ళీ విడిగా ప్యాన్ పెట్టేసుకొని మనము ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యేంత మంచి బాగుండేది. జీలకర్ర ఒకసారి వేసి చూడండి, చాలా బాగుండేది. ఇందులో ఆనియన్స్ ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేపుకోండి, బాగుండిద్ది టేస్ట్. మేము ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాం. వైజాగ్ జర్నీలోకి కా చేస్తున్నాను నేను. గోంగూర పప్పు ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వీడియో చూడండి చూడకపోతే. చికెన్ ఫ్రై మంచి కాంబినేషన్ కదా. కొంచెం పసుపు వేసుకున్నాను వేపుకోవడానికి. జర్నీలో చాలా మంచి కాంబినేషన్గా బయట ఫుడ్ అవాయిడ్ చేద్దామని చెప్పని ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను నేను. పిల్లలతో ఉంటాం కాబట్టి బయట ఫుడ్ ఎందుకని. ఆనియన్ కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనం టమాటా వేసేసుకుందాం. టమాటా వేయడం వల్ల కొంచెం జ్యూసీనెస్ వచ్చింది, చికెన్ కానీ గ్రేవీ వస్తుందని చెప్పని టమాటా వేసాను. మీ ఇష్టం, టమాటా వేయచ్చు, స్కిప్ చేసుకోవచ్చు. టమాటా కొంచెం వేగిన తర్వాత మనకి నేను ఇప్పుడు చిన్న చెప్తా, అల్లం వెల్లుల్లిపాయి బాగా వేగాలి, మాడిపోకూడదు, బాగుండాలంటే ఫస్ట్ మనం వేపుకున్నవన్నీ కొంచెం సపరేట్ చేసుకుంటే వాటిలో ఉంచిన ఆయిల్ కిందకి డౌన్ దిగిపోయిద్ది. ఇప్పుడు ఆ ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని కొంచెం రెడ్డిష్గా వేపుకోవచ్చు. అప్పుడు ఏమైందంటే మనకి సిమ్లో పెట్టుకోవాలి, మర్చిపోద్ది, మళ్ళీ సైడ్ అంతా మాడిపోయిద్ది. వేపుకోవడం వల్ల తొందరగా అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగిద్ది, పచ్చివాసన రాదు అంటారు. ఇది మా మమ్మీ టిప్పు, నాకు తెలిసిన టిప్స్ అని చెప్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని వేపు వేగిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసేసుకోవడమే. అందులో నేను వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేపుకున్నాను. మీకు కావాలంటే వాటర్ ఉంచుకొని సపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. చికెన్ అంతా కలుపుకొని ఒక నిమిషం, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకొనివ్వండి. ఆ పేస్ట్ ఇవన్నీ పట్టేంత వరకు ఆనియన్ అంతా బాగుండిద్ది టేస్టీగా. నేను హోమ్ మేడ్ కారం యూజ్ చేస్తాను కాబట్టి నేను టూ స్పూన్స్ కారం వేసుకుని, కారం ఎక్కువగానే తింటాము. సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని బాగుండేది. ఫ్రై చేసేసుకుంటే కొంచెం కారం అంతా పచ్చివాసన పోవాలి అంటారు కదా, అందుకని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న దాంట్లో వాటర్ ఉంటే ఆ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకొని మొత్తము మళ్ళీ మసాలా అంతా చికెన్కి పట్టేంత వరకు వేపుకోండి, బాగుండిద్ది.
ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా. నేను ఒకసారి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను హోమ్ మేడ్ది, కొంచెం టేస్టీగా ఉండిద్ది. నాన్ వెజ్కి ఎక్కువ స్పైసీ ఉంటేనే బాగుండిద్ది అంటారు కదా. అలాగా కొంచెం అయిపోయిన తర్వాత మనకి మొత్తం దగ్గర పడుతుంది చూసారు కదా కిందంతా. అలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనము. దగ్గర పడాలి, అందులో వాటర్ అంతా ఇప్పుడు కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టుకొని మనము, అడుగంటకుండా. బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. చూసారా మొత్తం ఆయిల్ అంతా ఇంకిపోయినాయి, వాటర్ అంతా అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది చూడండి ఒకసారి. ఇప్పుడు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. మంచి కాంబినేషను పప్పుకి సాంబార్కి. ఒకసారి ట్రై చేయండి, రసం కూడా బాగుంటుంది. ఇలాంటి మోర్ వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.